సమాచారం. నాతోటి ఉపాధ్యాయులకు నా నమస్కారాలు, విద్యార్థులకు శుభాశీస్సులు. నేను మేడంతో నా పరిచయం సంవత్సరంన్నర, అంటే నేను ఇరవై రెండవ సంవత్సరం నవంబర్లో వచ్చాను. అప్పుడు మేడం కొంచెం వేరుగా కూర్చునేవారు, వేరే గీతాంజలి మేడం దగ్గర. కానీ నా ప్లేస్లో ఉన్న నిర్మలా మేడం వెళ్ళిపోయిన నా పక్కకి వచ్చి కూర్చున్నారు. అప్పటి నుంచి మేడం నా పక్కనే ఉండడం బట్టి మేడంతో నాకు కొంచెం పరిచయం కూడా బాగా ఏర్పడింది. కానీ నేను సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు కో పిల్లలు కసురుకోవడం అవి చేస్తాను, కానీ మేడము పిల్లల దగ్గరకు వస్తుంటారు, చూస్తుంటాను ఎంత సౌమ్యంగా మాట్లాడతారంటే నాకు అనిపిస్తుంది మేడం కోపం రాదు అసలు అనిపిస్తుంది. నేను పిల్లలు చదవకపోయినా తిట్టినా తిడుతుంటాను, చేస్తుంటాను, కానీ మేడం అది ఎంత సౌమ్యంగా చెప్తారో నేను అది గమనిస్తుంటాను. ఇంకోటి అంటే మేడంతో నాకు ఉన్న పరిచయం వల్ల నేను చెప్తున్న సంవత్సరంన్నర అనుభవమే నాకు మేడంతో. ఫస్ట్ టైం నేను మేడం నేను ఎక్కడ చూసానంటే కౌన్సిలింగ్లో, మా ప్రమోషన్స్ కౌన్సిలింగ్లో మేడంది నాలుగో నెంబరు. అప్పుడు అనుకున్నా నాలుగో నెంబరు మన ఒకే పత్తికొండ వచ్చిందంటే మాకెక్కడ వస్తుందబ్బా అనుకున్నా. అప్పుడు మేడం ఫస్ట్ టైం చూడడం నేను, తర్వాత మళ్ళీ ఈ స్కూల్లో చూస్తున్నాను అనమాట. అంటే మేడం వల్ల అంటే ఆధ్యాత్మికంగా ఉంది, జ్ఞానం ఉంది, ఇంకా సౌమ్యత, చాలా విషయాలు మేడం దగ్గర నేర్చుకోవచ్చు. ఇంకా మాకు ఎప్పుడైనా లీజర్ పీరియడ్లో మేడం సండే బుక్స్ తెస్తూ ఉంటారు, పద వినోదం బుక్స్. ఆ బుక్స్లో మేము మిగతా టీచర్లు రాస్తూ ఉంటాం. రానివి అసలు ఎంత కష్టమైన పదాలు కూడా అవి ఈజీగా మేడం చెప్పగలుగుతారు. అంటే మేడంకు అంటే ఇన్ని ఉన్నా కూడా, ఇన్ని లక్షణాలు ఉన్నా మేడం ఏమీ లేని వాళ్ళలాగా కనిపిస్తారు బయట. అదొక గొప్ప విషయం అన్నమాట మేడం దగ్గర. ఇంకా నాకు తెలిసిన అనుభవం ఇదే. అంటే మిగతా ఈరోజు సన్మాన సభ ఏర్పాటు చేస్తుంటే మిగతా టీచర్ల దగ్గర నుంచి నేను నేర్చుకున్న మా తెలుగు, నాతో ఉన్న తెలుగు టీచర్ల గురించి తెలుసుకున్న మేడం గారి యొక్క వాళ్ళు బాగా ఐదేళ్ళు ఆరు ఎనిమిదేళ్ళు గమనించినారు. అంటే మాకు ఇప్పుడు ఎంత అంటే మేడం నా పక్కన పోయిన నా సీట్ అట్లే ఖాళీ ఉంది ఎప్పుడు అనుకుంటాను. ఇంకో గొప్ప విషయం ఏమంటే మేము మేడంని ఎప్పుడు మర్చిపోము. ఎందుకంటే పొద్దున్న లేస్తేనే అమ్మవారి విగ్రహం చూస్తేనే కింద పద్మశ్రీ మేడం అని ఉంటుంది. విగ్రహం చూసినట్టే ఆ అమ్మవారి సరస్వతిదేవితో పాటు మాకు పద్మశ్రీ మేడం కూడా కనిపిస్తారు అనమాట. అంత గొప్ప మర్చిపోని అనుభవం ఇచ్చేసి మేడం వెళ్ళిపోతున్నారు. కాబట్టి మేడం మర్చిపోయేది అనేది మనకి ఎప్పటికీ ఉండదు మాకు. ఇంక ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకి సెలవు తీసుకుంటాను.